ఆదినాథహార వరద సర్వశంకర నమకంబుచే చమకంబుచే నీ నామగతులచే చమకంబు మీద జలకమాడి తమరు దలుచుచు కరవీర మల్లికార్జులైన గంధసుమములన్ తులిపంబుతోడ బిల్వ పూజ ముందు సలుపుతు చూడామణి కృతాబ్జ బింబ పుడశరవర కొడూరివాస శ్రీ మహిష గోపతి ధ్వజ కర్పూర మంగళారతి శ్రీకంఠయు సదితి సర్పాదినాథహార వరద సర్వశంకర. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సతతం నమామి. మందారమాలాం శ్వేతాలకాయ కపాలమాలాం శిరశేఖరాయ దివ్యాంబరాయే చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. ఆ స్వామివారికి ఇవ్వండి, అందరు తీసుకోండి. సర్వభూత నివాసోసి వాసుదేవం పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్ప అష్టోత్తరాలమ్మ. అస్య శ్రీ అష్టోత్తర శతనామ మహామంత్రస్య శ్రీ గణపతి అష్టోత్తర శతనామ అర్చనే వినియోగ. అనండి, నామం అనుకుంటూ పెట్టండి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబజఠరాయ నమః. హ్రస్వగ్రీవాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. విఘ్నకర్త్రే నమః. విఘ్నహంత్రే నమః. విశ్వనేత్రే నమః. విరాట్పతయే నమః. శ్రీపతయే నమః. వాక్పతయే నమః. శృంగారిణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శీఘ్రకారిణే నమః. శాశ్వతాయ నమః. బలాన్వితాయ నమః. బలోద్దితాయ నమః. భక్తనిధయే నమః. భావగమ్యాయ నమః. భావాత్మజాయ నమః. అగ్రగామినే నమః. మంత్రకృతే నమః. చామీకరప్రభాయ నమః. సర్వాయ నమః. సర్వోపాస్యాయ నమః. సర్వకర్త్రే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. పంచహస్తాయ నమః. పార్వతీనందనాయ నమః. ప్రభవే నమః. కుమారగురవే నమః. కుంజరాసురభంజనాయ నమః. కాంతిమతే నమః. ధృతిమతే నమః. కామినే నమః. కపిత్తఫలప్రియాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. మహోదరాయ నమః. మధోత్కటాయ నమః. మహావీరాయ నమః. మంత్రిణే నమః. మంగళస్వరాయ నమః. ప్రమదాయ నమః. జ్యాయసే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. గణాధీశాయ నమః. గంభీర వినదాయ నమః. వటవే నమః. జ్యోతిషే నమః. అక్రాంతపదచిత్ప్రభవే నమః. అభీష్టవరదాయ నమః. మంగళప్రదాయ నమః. అవ్యక్తరూపాయ నమః. పురాణపురుషాయ నమః. పూష్ణే నమః. పుష్కరోక్షిప్త హరణాయ నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అపాకృత పరాక్రమాయ నమః. సత్యధర్మిణే నమః. సఖ్యై నమః. సారాయ నమః. సరసాంబునిధయే నమః. మహేశాయ నమః. విశతాంగాయ నమః. మణికింకిణి మేకలాయ నమః. సమస్తదేవతామూర్తయే నమః. సహిష్ణవే నమః. బ్రహ్మ విద్యాదానభువే నమః. విష్ణవే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. ఐశ్వర్యకారణాయ నమః. సతతోత్థితాయ నమః. విశ్వదృశే నమః. విశ్వరక్షా విధానకృతే నమః. కళ్యాణగురవే నమః.
ఉన్మత్తవేషాయ నమః. పరజైనే నమః. సమస్త జగదా ఆధారాయ నమః. సర్వైశ్వర్యప్రదాయ నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. అష్టోత్తర శతనామ పత్రపుష్పాన్ని సమర్పయామి. ధూపం దీపం నైవేద్యాలు పెడతా.
పాద పూజలని చేతుము పట్టాభిరామయ్య. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ రాముడు.
ప్రవక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం.
నగరిలో అందాల రాముడు,
పరార్థ పృథివీ సముద్ర ఏకాదశ శ్లోకోభిగీతో మృత ప్రవేష్టారో మృత ఆవీక్షితస్య కామప్రియ విశ్వే దేవా సభాసదైతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణు పత్ని.
అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ రాముడు. కౌసల్యాతనయుడు రాముడు, కోసలధీశుడు శ్రీరామచంద్రుడు, దశరథుని పుత్రుడు రాముడు, రఘురామచంద్రుడు సీతా సమేతుడు. ఆంజనేయ హృదయములో నా కొలువు తీరి ఉన్నాడు రఘువంశపు ధీరుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ
గణపై పవిత్రమైన పత్రి ఆకులు గుమగుమలాడే గులాబీ పూలు, గజరూపంలో వెలసిన గణపయ్యా మీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయ పూలు పండ్లు పలహారాలు తెచ్చితిమేమయ్యా. నీ మెడలో నా వేసితిమయ్యా కలకలలాడే ఓ గణపయ్యా, నీ మెడలో నా వేసితిమయ్యా కలకలలాడే ఓ గణపయ్యా, మీ అండాదండ మాకుండాలయ్యా. వెలుగుతున్న ఆ జ్యోతిని చూడు, జ్యోతిలోని ఆ రూపము చూడు, చిన్న పిల్లల నవ్వులు నీవే, మెడలో వేసిన పువ్వులు నీవే, కలకలలాడే ఓ గణపయ్యా, మీ అండాదండ మాకుండాలయ్యా.
పాట అయినాక
గజరూపంలో వెలసిన గణపయ్యా, మీ అండాదండ మాకుండాలని కొబ్బరికాయ పూలు పండ్లు పలహారాలు.
తెచ్చితిమేమయ్యా.
విభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతకంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృందరం కృతంతరే నిరంతర
నగరిలో అందాల రాముడు, జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు కోదండ రాముడు. ముత్యాల హారతి రామ, పగడాల హారతులు పరంధామని
ఆదరేణ బృందహం ప్రజల్పతి ప్రభాత్మకే హృది స్మరం గణేశ్వరం ఆరోగతా. నైవేద్యం పెట్టండి, కొట్టింది నీళ్ళు ఆరగించండి. నీళ్ళు ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, పంచభూతాత్మనే నమః. నారీకేల శర్కరాసహిత నారీ నైవేద్యం కాశ్మీర ఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. భోగిఫల తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. నీరాజనాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం. రివర్స్ తీసుకున్నా బేటా, రైట్ సైడ్ రైట్ రైట్. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం. నదీనాం అమ్మ గంట నదీనాం చైవ సర్వాసాం మయానీతం జలం శుభం అనేన స్నాపయామ్యంధ్య మంత్రైర్ వారుణ సంభవై శుద్ధోదక స్నానం సమర్పయామి.
రాముడు. మర్యాద పురుషోత్తముడు, మహనీయుడు రాముడు, వీరాది వీరుడు, అయోధ్యాపురమి చేరి.
స్థిరైరంగైస్తుష్టువాగుం సప్తవిషేమ దేవైతమిదాయుః స్వస్తి నేంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి నస్తార్షరిష్టనే.
రేపు నాకు కొంచెం వాట్సాప్లో పెట్టండి.